ఓం నమఃశివాయ. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అన్నవరపాడు గ్రామంలోని జాతీయ రహదారి ప్రక్కన వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో కోనేటిలో ఉన్న స్ఫటికలింగ స్పర్శ దర్శనం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని నవంబర్ ఐదో తేదీ అనగా బుధవారం నుండి పదో తేదీ అనగా సోమవారం వరకు స్పర్శ దర్శనం కలదు. పదవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి అరుణాచలం ఆలయంలో మాత్రమే జరిగే విధంగా అన్నవరపాడు గ్రామంలో పరిణయ ప్రసూనార్చిత వసంతోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడును. శివపార్వతుల కళ్యాణ మహోత్సవం మన పరిసర ప్రాంతాలలోనే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ ఎక్కడా జరగలేని విధంగా అన్నవరపాడు గ్రామంలో కని విని ఎరుగని రీతిలో ఈ విశేష కార్యక్రమం జరుగును. జ్ఞాన స్వరూపుడై తపోనిష్టలో ఉన్న పరమేశ్వరుడిని లోకరక్షణ కొరకై పార్వతీ పరిణయమునకై ప్రేరేపించుటకు అనంగుడు అనగా మన్మధుడు ప్రయోగించే పంచపుష్ప బాణములు అనే ప్రసూనార్చన పూర్వక వసంతోత్సవము కన్నుల పండుగగా జరుగును. ఈ ఉత్సవము చూసిన వారందరికీ సమస్త కోరికలు నెరవేరి అనుకూల పరిణయాలు జరిగి సత్సంతానవంతులై అన్యోన్య దాంపత్య జీవితాన్ని పొంది తరించగలరు. కావున కార్తీక మాసం మూడవ సోమవారం అనగా నవంబర్ పదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు జరగబోయే ఈ కళ్యాణోత్సవంలో భక్తులందరూ పాల్గొని అంబికా సమేత స్ఫటికలింగ రూప మహామహేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరించగలరు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు శ్రీ స్వామివారి దర్శనానంతరం ముత్యాలు, పసుపు కుంకుమ, స్వామివారి తలంబ్రాల బియ్యం ఇవ్వబడును. స్పర్శించండి, తరించండి. మరలా తిరిగి ఈ స్పర్శ దర్శనం మహాశివరాత్రి రోజు మాత్రమే దర్శనం కలుగును. ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం నుండి పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు అన్న సమారాధన జరుగును.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలె వట్టి తిరగడము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా,
హరహర మహాదేవ శంభో శంకర.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే లోకం భూలోకం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.